Dhee Jodi.
Sudheer ఇప్పుడు అంతా ఏడిపించారు, ఇప్పుడు బాగా నవ్వించాలి ఈ టాస్క్ లో.
టాస్క్ రష్మికి వచ్చిన తర్వాత కూడా నవ్వించాలంటున్నారు మీరు. నాకు వస్తే ఏదైనా కొంచెం బెటర్ ట్రై చేసేవాడిని.
కావాల్సి వస్తే దమ్ముంటే నువ్వు లేకుండా ఓన్లీ టాస్క్ రష్మికి.
నేనైతే ఈ టాస్క్ లో ఇన్వాల్వ్ కూడా అవ్వను, నేను వెళ్ళి అక్కడ కూర్చుంటాను.
ఓకే
సుధీర్, సుధీర్, ఇప్పుడే అమ్మ సెంటిమెంట్ జరిగింది, నేను కూడా హర్ట్ అయ్యాను.
సరే, ఇప్పటివరకు అమ్మ సెంటిమెంట్ జరిగింది కదా, ఇప్పుడు నాన్న సెంటిమెంట్కి వెళ్దాం.
లాస్ట్ వీక్ కూడా మీరే కదా డాడీ?
ఏ ఈ వీక్ డాడీ అవ్వకూడదు, లాస్ట్ వీక్ డాడీ అయినోడు. Same daddy, your daddy, she a daughter.
I'm the daddy. Wow, okay, what is the situation?
Situation is full దుబ్బు తాగేసింది బయట, మామూలు తాగల, మందు ఎక్కువైపోయింది.
Yeah, ఓకే,
ఇంటికి వచ్చి మేనేజ్ చేయాలి. నాకు ఈ టాస్క్ సంబంధం లేదు, నేను వెళ్ళి అక్కడ కూర్చుంటాను.
ప్రామిస్.
కోల్గేట్ ఇదిగో ఫుల్ తాగొచ్చావు, మేనేజ్ చేయాలి దొరకకుండా, అది మ్యాటర్. Ready, action.
సరే ఓ పని చేద్దాం. ఓకే, ఎందుకైనా మంచిది, నాకు సపోర్ట్ గా ఓ పని చేయి, నువ్వు ఇన్వాల్వ్మెంట్ లేకుండా నేను డాడీ, నువ్వు మమ్మీ పాత్ర చేయటా. Full dummy character come.
Involve చేయనన్నా అప్పుడే స్టార్ట్ అయింది
ఏ లేలే, నువ్వు అసలే నీకు కాదుగా టాస్క్, టాస్క్ రష్మికి.
అంతే.
నేను డాడీ, నువ్వు mummy. Okay, daughter is on the way. Action.
ఏమండి అమ్మాయి 10 అయింది ఇంకా ఇంటికి రాలేదు, ఫోన్ చేయండి ఒకసారి, ఎక్కడుందో ఏంటో.
నేను ఇందాక నేను చేస్తున్నానే, ఏదో ఫ్రెండ్ వాళ్ళ ఇంటికో బుక్ తెచ్చుకోవడానికో రికార్డ్ రాసుకోవడానికో వస్తుంటది.
ఏంటో నా వయసులో ఎప్పుడు ఇలా లేదు.
అయినా ఒకసారి రాత్రి అయింది, కూతురు ఇంకా ఇంటికి రాలేదన్న భయం లేదా నీకు? ఇదే నా కూతుర్ని పెంచే పద్ధతి?
అది కాదండి, అది ఫ్రెండ్ ఇంటికి వెళ్తాను మీకు చెప్పి వెళ్ళింది కదా.
ఇంటికి వెళ్ళడం ఏంటి?
ఏమండి
టైం అయితే 10:30 అయింది, రోడ్డు మీద బయట పరిస్థితి ఎలానే చూడట్లేదా?
ఏమండి ఇప్పుడే అమ్మ సంగతి జరిగింది, అయినా అమ్మను కొడుతున్నారు మీరు.
నువ్వు టీవీ చూస్తూ రిమోట్ పట్టుకుని కూర్చుంటూ ఉంటే కూతురు ఎక్కడ తిరుగుతుందో నీకేం అర్థం అవుతుంది?
ఓ మీరు మాట వస్తే చెయ్యొద్దు.
రాని నేను చెప్తా.
టింగ్ టాంగ్.
ఇదిగో వచ్చింది నీ బంగారు తల్లి, ఎలిడోర్ది.
మా ఆయన ఉన్నాడు, తర్వాత మా ఆయన ఉన్నాడు. నువ్వా?
మమ్మీ,
ఏంటి డోర్ ముందే మీటింగ్ పెట్టారు?
డాడీ ఇంకా నిద్రపోలేదా?
డాడీ నైట్ నిద్రపోడు కదే.
ఏంటి మమ్మీ మేనేజ్ చేయమని చెప్పాను కదా.
ఏమిటి మేనేజర్ అంటున్నారు?
అది వాళ్ళ మేనేజర్తోని బయట ఎక్కడ కాన్ఫరెన్స్ జరిగిందంటే వెళ్ళొచ్చిందంట. పాచి తాగొచ్చావా?
నన్ను రమ్మంటారా, మీరు వస్తారు లోపలికి?
వద్దు వస్తాను. తాగొచ్చావా? దరిద్రతన మొదలస్తానా.
ఇట్రా. నువ్వు లోపలికి వెళ్ళి పడుకో తిని.
ఇట్రా అమ్మా ఒకసారి ఇట్రా, ఇంత లేటుగా వచ్చింది తెలుసుకోద్దా? తండ్రిగా నా బాధ్యత ఇక్కడ.
Hi daddy.
ఏంటి కుళ్ళిపోయిన నిమ్మకాయన వాసనలా ఉంది?
ఇందాక ఉల్లిపాయలు కట్ చేసి వదిలేసాను, అలాగా ఆ స్మెల్ ఏమో.
నేను నిమ్మకాయ గురించి మాట్లాడుతున్నా, ఉల్లిపాయ అంటావేంటి?
ఉల్లిపాయ
డాడీ.
ఏంటి బంగారం?
Daddy, I love you daddy.
అయ్యో బంగారు తల్లి, చూడు ఇంత అర్ధరాత్రి నీ వల్లే అనవసరంగా అనవసరంగా.
అదే
అయినా కొంచెం ఏదో స్మెల్ వస్తుంది, డౌట్ వస్తుంది.
Daddy, nice jacket daddy today, very handsome looking.
ఇంతకీ నువ్వు ఎందుకు లేట్ వచ్చావు?
Daddy, actually mummy last week Koteswara uncle వచ్చింది.
ఏంటే గోపాలరావుతో బయటికి వెళ్తావు నువ్వు?
గోపాలరావు కాదు, కోటేశ్వరరావు.
కోటేశ్వరరావు మీరే కదా డాడీ?
కోటేశ్వరరావు నేను. అవును,
మీ పేరు కూడా మర్చిపోతున్నారు మీరు ఈ మధ్య.
ఒకసారి అని ఊదు,
ఏ పర్ఫ్యూమ్ అమ్మా?
నోట్లో కొట్టుకుందా?
అంటే అదే అప్పుడప్పుడు నేను వాడుతూ ఉంటా.
మనం క్యారెక్టర్స్ రివర్స్ చేద్దాం. నువ్వు కొడుకు పాత్రలోకి రా, నువ్వు మమ్మీ పాత్రలోకి రా. Characters change. ఏంటి మన పుత్రరత్నం ఇంకా ఇంటికి రాలేదు, 10:30 అయిపోతుంది.
మీ పుత్రరత్నం కదా అందుకే.
నా పుత్రరత్నమా? ఓకే, ఎందుకు వచ్చిన కూడా డీటెయిల్స్ కానీ. సో ఇప్పుడు రాత్రి 10:30 అంటే చదువుకుంటున్నాడు అంటావా, ఫ్రెండ్స్ ఏమైనా బయట తిరుగుతున్నాడు అంటావా?
మీరేం చేసేవాళ్ళు?
నేనంటే కంబైన్ స్టడీస్ చేసి ఐఏఎస్ ఐపీఎస్ లాంటి చదువుకుంటా. అగో వచ్చాడు అనుకుంటా. ఏరా దా, నేను ఎక్కడున్నా నాన్న?
డాడీ.
ఏరా టైం ఎంత అయిందిరా? 10:30 అయింది రాత్రి. 10:30 అయినప్పుడు
అమ్మో కదిలా దొరికేస్తాం.
కాదురా, టిట్టి టిట్టి ఊగుతున్నావేంట్రా?
తాగేసి వచ్చాడండి.
తాగేసి వచ్చాడా? ఎంత ధైర్యం రా
డాడీ నేను మధ్య తాగి వచ్చాను డాడీ. మమ్మీ ఏమనుకుందో.
మజ్జిగ తాగొచ్చావా?
తల్లిగా అలా వదులుతావా కొడుకుని?
అసలు నీకు సిగ్గనేది ఉందా? మమ్మీ డాడీ అంటే రెస్పెక్ట్ లేదా? ఇష్టం వచ్చి తాగేసి వస్తా.
లాస్ట్ వీక్ నేను మేనేజ్ చేశా కదా,
ఏం మేనేజ్ చేస్తావు? నీ నాన్న గురించి మేనేజ్ చేస్తావా?
నీ గురించే మేనేజ్ చేశాగా.
నా గురించి ఏం మేనేజ్ చేస్తావరా? అబద్ధాలు మాట్లాడతావా? తాగేసి వస్తావా?
నువ్వు కృష్ణ అంకుల్తో బయటికి వెళ్ళావు,
సచ్చినోడా. Go to your room. You are grounded for the bloody next 1 month. Go.
మందేమన్నా ఉంటే లోపల. Mummy I love you, I'm sorry mummy, I not repeat this mummy. నేను ఎంత హర్ట్ చేస్తాను నేను అనుకోలేదు మమ్మీ.
టాస్క్ అయిపోయింది, టాస్క్ అయిపోయింది, టాస్క్ అయిపోయింది.
క్షమించు మమ్మీ. డాడీ
చెప్పారా నా బంగారం? నువ్వు ఊదోసారి.
మైక్ లోపలికి వెళ్ళిపోయేలా ఉంది, వద్దులే. కానీ టాస్క్ భలే ఇచ్చావు అండ్ ఫినిష్ చేసాం.
నువ్వు భలే ప్రామిస్ తీసుకొని ఇన్వాల్వ్ చేసి నన్ను ఎందుకు కొడుతున్నారు భయ్యా?
జడ్జెస్, టాస్క్ ఎవరు చేశారు? రష్మి. ఎన్ని క్యారెక్టర్లు చేసింది తెలుసా? యాంగ్రీ మమ్మీ, డ్రింక్ చేసిన డమ్మీ, రెండు క్యారెక్టర్లు ప్లే చేసింది.
నేను పులిహార కలిపానా? పులిహార కలిపానా? నేను రెండు క్యారెక్టర్లుగా చేసింది.
స్కిట్ మొత్తాన్ని నువ్వు సపోర్ట్ చేసావు.
సుధీర్, నువ్వు పర్ఫార్మర్ కే పర్ఫార్మర్ అబ్బా.
అది.
Mummy I'm sorry, I love you mummy.